హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా నేషనల్ హైవే ఫేసింగ్లో ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయండి, ఖాళీ స్థలాలు. సో ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి విజయవాడ కంకిపాడు దగ్గరగా సేల్కి వచ్చిన ప్రాపర్టీలు అనమాట. సో ముందుగా మనం మాట్లాడుకునేది ఎకరం 10 సెంట్ల ల్యాండ్ అండి. మనకి చలివేంద్రపాలెం ఏరియాలో వస్తుంది. హైవే ఫేసింగ్, నెప్పలి చెక్ పోస్ట్ ఎదురుగా వస్తుంది అనమాట ఇది. సో ఇది మొత్తం ఎకరం 10 సెంట్ల ల్యాండ్ అండి. మనకి ఎకరం ఇది 6 కోట్ల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అయితే దీనికి 6 సెంట్ల ల్యాండ్ హైవేకి ఎదురుగా ఉందండి, అంటే ఈ ల్యాండ్కి ఎదురుగా. సో ఈ 6 సెంట్ల ల్యాండ్ కూడా మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇది సెంటు 10 లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. మనకి ఎకరం 10 సెంట్లేమో ఎకరం 6 కోట్ల చొప్పున సేల్కి వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసరికల్లా కంకిపాడు టోల్గేట్ దగ్గర అనమాట. టోల్గేట్ ఎదురుగా ఉంటుంది, హైవే ఫేసింగ్లోనే, సౌత్ ఫేసింగ్ ల్యాండు. ఇది ఎకరం వచ్చి 6 కోట్ల రూపాయలు చెప్తున్నారు. మొత్తం 5 ఎకరాల 30 సెంట్ల ఏకబిట్టు ల్యాండ్ ఉందండి. మొత్తం 5 ఎకరాల 30 సెంట్ల అండి. ఎకరం 6 కోట్ల రూపాయలు చొప్పున సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. సో ఎవరైతే వెంచర్స్ కానీ లేదా కమర్షియల్గా కాంప్లెక్స్ కట్టాలనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ప్రాపర్టీ అనేది ఇది కంకిపాడు టోల్గేట్కి ఇంకా ముందేనండి. సో ఇది కూడా హైవే ఫేసింగ్లోనే ఉంటుంది. 78 సెంట్ల ల్యాండ్ అండి. 78 సెంట్ల ల్యాండు మనకిది 6 కోట్ల 50 లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. మొత్తం 78 సెంట్ల ల్యాండు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ల్యాండ్ అనమాట మనకి సేల్కి వచ్చింది. ఇది రెండు రోడ్ల కార్నర్లో బిట్ అనమాట. అందు గురించి ఇంత రేటు చెప్తున్నారండి. మనకి పడమర దక్షిణం కార్నర్లో ఉండే బిట్టు. ఒకవైపు హైవే రోడ్డు, ఇంకోవైపు 40 అడుగుల రోడ్డు అండి లోపలికి. సో టోల్ గేట్ అంటే ముందుగా ఉంటుందండి ఈ ల్యాండ్. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. రేట్ ఏమి ఫైనల్ కాదండి. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఎదురు బదురు కూర్చొని రేట్ అనేది మీరు డిస్కస్ చేసుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము రాజధాని చుట్టుపక్కల కూడా స్థలాలు, పొలాలు చూస్తున్నామండి. అంతేకాకుండా commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్ సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.